హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే తెలగపిండి కూర. తెలగపిండి కూర ఈ ఆంధ్రాలో ఉన్న వాళ్ళకైతే చాలామందికి తెలుసు. బాలింతలు టైంలో ఎక్కువ తింటారు కదండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ తెలగపిండి కూర ఓన్లీ బేసిక్ కర్రీ మాత్రమే చెప్తున్నాను. దీంట్లో బోల్డ్ వెరైటీస్ చేసుకోవచ్చండి. బీరకాయ వేసి చేసుకుంటారు, ఎండ్రాయిలు వేసి చేసుకుంటారు, పప్పు వేసి చేసుకుంటారు, మునగాకు వేసి చేసుకుంటారు. బోల్డ్ వెరైటీస్ ఉంటాయి. నార్మల్గా అసలు బేసిక్గా ఫస్ట్ తెలగపిండి కూర ఎలా ప్రిపేర్ చేసుకుంటారు అనేది చెప్తానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుని దీంట్లో కొద్దిగా మెంతులు, తర్వాత కొద్దిగా జీలకర్ర, మెయిన్గా వచ్చి వెల్లుల్లిపాయలు. బాలింతరాలకైతే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి డెలివరీ అయిన తర్వాత ఒక 3 మంత్స్ వరకు ఎక్కువ ఈ కూర పెడతారు. తర్వాత కైమా ఒకటి, దానికన్నా ముందు చాలా రోజుల వరకు ఎక్కువ ఈ పచ్చం కూర అంటారు దీన్ని. ఈ కూర వెల్లుల్లిపాయ ఎక్కువ వేసి ఈ తెలగపిండి కూర పెడతారనమాట. మెయిన్గా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే కూర బాగుంటుంది. అయితే దీంట్లో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలండి. కారం తగ్గించి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కేవలం మనకి ఎంత కారం పడుతుందో అంత కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి 4 అంటే 4 ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నానండి. వేసి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో చిటికెడు పసుపు వేసుకుని ఈ ఎల్లుల్లిపాయలు కూడా బాగా ఆయిల్లో వేగిపోవాలన్నమాట. వేగిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి కొద్దిగా పసుపు కూడా వేసేస్తున్నాను. ఎల్లుల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటైతే తీసుకున్నానండి. మీడియం సైజు అయితే 2 తీసుకోండి. ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం సాల్ట్, అంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఇదిగోండి సాల్ట్ వేసేసాను కదా. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ వరకు వచ్చేయాలన్నమాట. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఏదైతే మనం తీసుకున్నామో తెలగపిండి, ఇదిగోండి తెలగపిండి అనేది ఇలా ఉంటుంది. మనం దేవుడి దగ్గర నైవేద్యం పెట్టినప్పుడు అది తెలగపిండి, మునగాకు పప్పు ఇవి చేస్తాం కదండి. అప్పుడు నా వీడియోస్లో చూడొచ్చు. అంటే నార్మల్గా అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. తెలగపిండి ఇలా ఉంటుంది అనమాట. ఈ తెలగపిండిని కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత డైరెక్ట్గా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, తెలగపిండిని అయితే వేసేస్తున్నాను.
హెల్త్కి అయితే చాలా మంచిదండి. చూడటానికి ఇలా అనిపిస్తుంది కానీ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇష్టంగా ఎండ్రలు అయితే ఇష్టంగా తినేవారు ఎండ్రలు వేసి చేసుకుంటారు, బీరకాయతో కలుపుతారు, మునగాకుతో చేసుకుంటారు. హెల్త్కి మంచిది. చెప్తున్నాను కదండి, బాలింతరాల్లో ఎక్కువ తింటారనమాట ఈ కర్రీ. ఇది కొంచెం కలిపేసుకున్న తర్వాత జస్ట్ కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదండి. మనం ఏదైతే తెలగపిండి వేసామో ఆ తెలగపిండి కొంచెం తడిస్తే సరిపోతుంది. నేను ఒక హాఫ్ గ్లాసు, చిన్న గ్లాస్తో టీ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే వేసుకోవచ్చు. వేసుకుని మాడకుండా సిమ్లో మీద పెట్టుకుని జస్ట్ ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా పోయి మనం వాటర్ వేసాం కదండి ఉడకడానికి, పొడి పొడిలాడుతూ వచ్చే వరకు సిమ్లో పెట్టి అలా మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఉండాలి. కారం ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను కలర్ కోసం కొద్దిగా కారం వేసాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటుంది. కొద్దిగా కారం వేసుకుని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేయటమేనండి. తెలగపిండి కూర రెడీ అనమాట. ఎంతో రుచికరమైన తెలగపిండి కూర అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటారు. ఎప్పుడు ఎవరైనా ఇప్పటి వరకు టేస్ట్ చేయని వాళ్ళైతే టేస్ట్ చేయండి. చెప్పాను కదండి, ఈ ఏపీ ఇటు సైడ్ ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, కానీ మిగతా స్టేట్ వాళ్ళకైతే కొంచెం తెలియదని అనుకుంటున్నాను. తెలియని వాళ్ళ కోసం ఈ కర్రీ అనమాట. ఇదిగోండి ఫైనల్గా తెలగపిండి కూర అయితే ఇలా ఉంటుందండి. చూసారు కదండి ఈ తెలగపిండి కర్రీ. ఈ కర్రీ ప్రాసెస్ ఇదంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. Thanks for watching. Bye bye.